నమస్కారం. KKV Naidu YouTube ఛానల్కు స్వాగతం, సుస్వాగతం. ఈరోజు వివిధ రకాల కార్డులు అనగా సీనియర్ సిటిజన్ కార్డ్, పెన్షనర్ హెల్త్ కార్డ్, ఆయుష్మాన్ భారత్ కార్డ్, ఆరోగ్యశ్రీ కార్డ్, ఆధార్ కార్డ్, పాన్ కార్డ్, పెన్షనర్ ఐడి కార్డ్, ఇటువంటి ఈ కార్డులన్నీ పెన్షనర్స్కి అవసరమా? వీటిని వల్ల పెన్షనర్స్కి ఎంతవరకు ఉపయుక్తము? అన్ని కార్డులు కలిగి ఉండడం ఎంతవరకు అవసరం అనే అంశాల మీద సంక్షిప్త సమాచారాన్ని మనం ఈ వీడియోలో పరిశీలన చేద్దాం. వివిధ రకాల కార్డులు, వాటి ఉపయుక్తాలను కూడా ఇక్కడ మనం పరిశీలన చేద్దాం. మిత్రులారా, మీరంతా KKV Naidu YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఆపై బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఆ తర్వాత వీడియో మీకు నచ్చితే మీ స్నేహితులకు షేర్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేయడం వల్ల ఎప్పటికప్పుడు నా నుంచి వచ్చే వీడియోలను మీరు పరిశీలించడానికి అవకాశం కలుగుతుందని తెలియజేసుకుంటూ ఇక విషయంలోకి వెళ్దాం.
మిత్రులారా, నేను పోస్ట్ చేస్తున్న ఈ వీడియోలు కేవలం పెన్షనర్స్, ఉద్యోగ ఉపాధ్యాయులకు సంబంధించిన అనేక విషయాలు తెలియజేయడం కోసం మాత్రమే. దీనివల్ల వ్యక్తిగతంగా నాకు ఏ విధమైనటువంటి బెనిఫిట్స్ ఉండవని గమనించవలసిందిగా కోరుతున్నాను. మిత్రులారా, ఈ మధ్యన ఎక్కడ చూసినా సీనియర్ సిటిజన్ కార్డ్స్, మన పెన్షనర్స్ సచివాలయాల చుట్టూ తిరుగుతూ ఈ సీనియర్ సిటిజన్ కార్డ్స్ కోసం దరఖాస్తులు చేయిస్తామన్న సంగతి మనందరికీ తెలుసు. వాస్తవానికి 60 సంవత్సరాలు పైబడిన ప్రతి భారతీయ పౌరుడికి ఈ కార్డు పొందే అర్హత ఉంది. గ్రామ సచివాలయం, వార్డు సచివాలయాల ద్వారా తమ వివరాలు నమోదు చేసుకున్నట్లయితే వాళ్ళు కార్డును మనకి ప్రింట్అవుట్ తీసి ఇవ్వడం జరుగుతుంది. పీడిఎఫ్లో కూడా ఇస్తారు. దాన్ని తీసుకుని వెళ్ళి మనం బయట మీ నెట్ సెంటర్స్లో దానికి సంబంధించినటువంటి లామినేషన్ చేయించుకోవాల్సిన అవసరం ఉంటుంది. అసలు ఈ కార్డు మనకి అవసరమా? యాక్చువల్గా పెన్షనర్స్కి ఈ కార్డు వల్ల పెద్ద ఉపయోగం లేదు. ఈ కార్డును మన రాష్ట్రంలో ప్రభుత్వ పరంగా వృద్ధుల సంక్షేమ శాఖ, Department of Welfare of Differently Abled Transgender and Senior Citizen శాఖ జారీ చేస్తూ ఉంది. ఈ కార్డులు ప్రామాణిక గుర్తింపుగా ఉపయోగపడతాయి. దేనికోసం? వృద్ధులకు రాయితీలు, సేవలు, సంక్షేమ పథకాలు వంటి వాటిని అమలు చేయటం కోసం ఈ కార్డు ఉపయోగపడుతుంది. అయితే ఈ కార్డు పొందాలంటే మన ఆధార్ కార్డు, ఒక passport size photo, address proof, birth proof, వంటివి వాళ్ళకి ఇవ్వాల్సి ఉంటుంది. భర్త ప్రూఫ్గా మన పీపీఓని కూడా ఇచ్చే అవకాశం ఉంది. దీనివల్ల ఉపయోగం ఏంటి అంటే ఆర్టీసీ బస్సులలో రాయితీ మనకి ఆధార్ కార్డు మీద కూడా ఇస్తారు. మన పెన్షనర్స్కి కేవలం ఈ కార్డు ఉంటేనే ఉపయోగం అనేది కరెక్ట్ కాదు. అలాగే హాస్పిటల్స్లో ప్రాధాన్యత, ఇది అవుతుందా లేదనేది మనం చూసుకోవాల్సిందే. ప్రభుత్వ ఆసుపత్రిలో ప్రత్యేక క్యూలు, వృద్ధాప్య పెన్షను, అలాగే పోలీస్ స్టేషన్స్కి వెళ్ళినప్పుడు ఈ కార్డు చూపించినప్పుడు సీనియర్ సిటిజన్స్కి కొంత ప్రాముఖ్యత, అలాగే వైద్య శిబిరాలు కండక్ట్ చేసేటప్పుడు ప్రాముఖ్యత ఇవ్వడానికి ఈ కార్డు నిర్దేశించబడ్డాయి. మనకి పెన్షనర్స్కి మటుకు ఆధార్ కార్డు సరిపోతుంది. ఈ సీనియర్ సిటిజన్ కార్డు ఖచ్చితంగా తీసుకోవాలి అనే ఆలోచన అయితే సరికాదు. తీసుకున్నందువల్ల వచ్చే నష్టము లేదు. ఆధార్ కార్డు. ఆధార్ అనేది భారత ప్రభుత్వానికి చెందిన ప్రత్యేక గుర్తింపు. ఇది భారత నివాసితులకు జారీ చేయబడుతుంది. దీనిని UIDAI, Unique Identification Authority of India సంస్థ జారీ చేస్తుంది. ఆధార్ 12 అంకెల యూనిక్ నెంబర్తో కలిగి ఉంటుంది. ఈ కార్డులో వ్యక్తి పేరు, జెండర్, జన్మదినం, చిరునామా, ఫోటో ఉంటాయి. మన బయోమెట్రిక్ అనగా వేలిముద్రలు, కన్ను స్కాన్ వంటివి UIDAIలో నిక్షిప్తం చేయబడి ఉంటాయి. ఆధార్ కార్డు అందరికీ అవసరమైనది, ప్రతి ఒక్కరూ తీసుకోవాలి. బ్యాంకు ఖాతాలకు, గ్యాస్ కనెక్షన్లకు అన్నిటికీ ఆధార్ ఈకేవైసీ లింక్ చేయించుకోవడం అవసరం. ఈ కార్డుపై గల పుట్టిన తేదీ ఆధారంగా ఆర్టీసీ బస్సుల్లో రాయితీతో ప్రయాణం చేయగలుగుతాం. పుట్టిన తేదీ, చిరునామా వంటి వాటికి ఆధార్ మంచి ప్రూఫ్గా ఉపయోగిస్తున్నారు. పెన్షనర్స్కు ఆధార్ సిఎఫ్ఎంఎస్కు లింక్ చేయబడడం, బ్యాంకు ఖాతాలకు లింక్ చేయబడడం, ఎంప్లాయీ హెల్త్ కార్డుకి లింక్ చేయబడడం వల్ల సెకండ్ ఫ్యాక్టర్ అథెంటికేషన్ తీసుకోబడి మన అకౌంట్స్కు కొంత సెక్యూరిటీ కల్పించడం జరుగుతుంది. ఆధార్ అనేది ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ తీసుకోవాల్సినటువంటిది. ఇది 5 సంవత్సరాల లోపు వాళ్ళకు కూడా, అప్పుడే పుట్టిన బిడ్డ దగ్గర నుంచి చనిపోయే వరకు కూడా భారతదేశంలో ఈ ఆధార్ కార్డు అనేది ఒక ఆధారంగా ఉపయోగపడుతుంది. వాస్తవానికి సీనియర్ సిటిజన్ కార్డు కన్నా ఆధార్, సీనియర్ సిటిజన్ కార్డు పొందాలన్నా కూడా ఆధార్ కార్డు ఉండాలి. అలాగే మనం సిఎఫ్ఎంఎస్లో మన లావాదేవీలన్నీ చూసుకోవాలన్నా కూడా మన అకౌంట్ ఆధార్కి లింక్ అయ్యి ఉండాలి. కాబట్టి ఆధార్ అనేది అతి ముఖ్యమైనది. దీనిని మన అందరం కూడా తీసుకోవడం అవసరం అని చెప్పి, అవసరం కాదు కంపల్సరీగా తీసుకోవాలనేది మనం గుర్తుంచుకోవాల్సిన అవసరం ఉంది.
ఈహెచ్ఎస్ కార్డు, ఈహెచ్ఎస్ అంటే ఎంప్లాయీ హెల్త్ స్కీమ్. ఇది మన రాష్ట్ర ప్రభుత్వంచే ఉద్యోగ పెన్షనర్ల కోసం ఏర్పాటు చేయబడుతున్నటువంటి, నిర్వహించబడుతున్నటువంటి కార్యక్రమం. ఈహెచ్ఎస్ కార్డు మనకి పెన్షనర్స్కి అలాగే ఎంప్లాయీస్కి ఇద్దరికి కూడా జారీ చేయబడుతుంది. దీనికోసం ఎంప్లాయీస్ అలాగే పెన్షనర్స్, ఎంప్లాయీస్ శాలరీస్ నుంచి, పెన్షనర్స్ పెన్షన్ నుంచి కంట్రిబ్యూషన్, మంత్లీ కంట్రిబ్యూషన్ చెల్లిస్తూ ఉంటాం. దీన్ని మనకి క్యాష్లెస్ ట్రీట్మెంట్కి ఈ కార్డు ఉపయోగపడితే కనుక చాలా చక్కగా ఉంటుంది. కానీ కొన్నిటికి మాత్రమే క్యాష్లెస్ ట్రీట్మెంట్, కంటికి, పంటికి, మోకాలుకి, అక్కడక్కడ హార్ట్ సర్జరీకి మాత్రమే క్యాష్లెస్కి వాడుతున్నారు. మిగిలిన చోట్ల వారు హాస్పిటల్ ట్రీట్మెంట్ చేసి మనకి మెడికల్ రియంబర్స్మెంట్ పెట్టుకోవడానికి పర్ఫార్మెన్స్ ఇస్తూ ఉన్నారు. ఇక్కడ ఈ హెల్త్ కార్డు మనం చూసినట్లయితే దాంట్లో పెన్షనర్ హెల్త్ కార్డు ఏది, ఎంప్లాయీ హెల్త్ కార్డు ఏది అనేది మనం ఈజీగా కార్డు చూడగానే చెప్పగలుగుతాం. ఎలా చెప్పగలగామంటే, ఎంప్లాయీ హెల్త్ కార్డు ఫస్ట్ పేజీలో మన యొక్క వివరాలన్నీ ఉంటాయి. అందులో ఎంప్లాయీ అయితే కనుక సీరియల్ నెంబర్ ముందు ఎస్ఈ అని ఉంటుంది. అంటే ఒక ఉద్యోగి నెంబర్ 453388 అనుకుందాం, ఆ ఉద్యోగికి ముందు ఎస్ఈ అని ఉంటుంది. అదే పెన్షనర్ అనుకోండి, దానికి ఆ నెంబర్ సీరియల్ నెంబర్కి ముందు పిఈఎన్ అని ఉంటుంది. అంటే పిఈఎన్ 453388, ఆ పైన బార్ 1 2 3 అని ఇస్తారు. ఇక్కడ పిఈఎన్ అని కానీ లేదా ఎస్ఈ అని కానీ ఉన్నట్లయితే పిఈఎన్ పెన్షనర్ అని, ఎస్ఈ అంటే సర్వీస్లో ఉన్నటువంటి ఎంప్లాయీ అని మనకి తెలుస్తూ ఉంటుంది. ఇక బార్ 1 2 3 అని ఇచ్చిన ఏంటి అంటే, ఒక కుటుంబంలో కార్డు హోల్డర్, అతనిపైన డిపెండ్ అయినటువంటి వారు ఎంతమంది ఉంటే అన్ని కార్డు హోల్డర్కి బై 1 వస్తుంది, డిపెండెంట్స్కి 1 2 3 2 3 4 5 అలా వస్తాయి అన్నమాట. సో ఎంతమంది డిపెండెంట్స్ ఉంటే అంతమంది డిపెండెంట్స్కి కూడా ఈహెచ్ఎస్ కార్డ్స్ మంజూరు చేయడం జరుగుతుంది. ఈహెచ్ఎస్ కార్డులో సర్వీస్ పెన్షనర్కి ఎంతమంది డిపెండెంట్స్ ఉంటే అన్ని కార్డులు వస్తాయని ముందుగానే చెప్పుకున్నాం. ఇక్కడ సంవత్సరానికి ఎంత అనే ఆంక్ష లేకుండా ఒక్కొక్క కార్డుకి 2 లక్షల గరిష్ట పరిమితితో ఎన్ని జబ్బులకు ఎన్నిసార్లు అయినా వైద్యం పొందే అవకాశం ఉంది. రాష్ట్ర ప్రభుత్వ పెన్షనర్లకి ఈ స్కీమ్ ఉపయుక్తంగా ఉందని చెప్పొచ్చు, పూర్తి స్థాయిలో అమలైతే. కానీ ఆ అమలు కాకపోవడం వల్ల మనం ఇబ్బంది పడుతూ ఉన్నాం. కాబట్టి మనం insurance base health cards issue చేయాలని చెప్పి డిమాండ్ చేస్తూ ఉన్నాం. కుటుంబంలో ఉన్నటువంటి సభ్యులందరికీ కూడా ఈ హెల్త్ కార్డు ఎన్ని జబ్బులు ఉన్నా ఎంతమందికైనా ఒక్కొక్కరికి 2 లక్షల పరిమితి అనేది మిగిలిన కార్డు అంటే అభయ కార్డులో కానీ మిగిలిన దాంట్లో కానీ అలా లేదనేది మనం ఇక్కడ గమనించవలసినటువంటి అంశము.
ఇక ఆయుష్మాన్ భారత్ ప్రధానమంత్రి జన ఆరోగ్య యోజన స్కీమ్, దీని గురించి చూసినట్లయితే భారతదేశంలో పేద బలహీన వర్గాలకు, ముఖ్యంగా వృద్ధులకు పెద్ద మొత్తంలో వైద్య ఖర్చుల నుంచి రక్షణ కల్పించడం కోసం ఈ పథకాన్ని ఉద్దేశించారు. ఈ పథకం ఉచిత ఆరోగ్య బీమా పథకం కింద లెక్క. దీని కింద కుటుంబానికి ఎంతమంది సభ్యులు ఉన్నా గరిష్టంగా సంవత్సరానికి 5 లక్షల వరకు ఉచిత చికిత్స లభిస్తుంది. ఇది ఆర్థికంగా బలహీనంగా ఉన్న కుటుంబాలకు ABHA కార్డుపై దేశవ్యాప్తంగా గుర్తింపు పొందిన ప్రైవేట్ మరియు ప్రభుత్వ ఆసుపత్రుల్లో చికిత్స పొందేందుకు ఉపయోగం ఉంది. 70 ఏళ్ళు పైబడిన వృద్ధులకు లభించే ప్రయోజనాలు ఏంటి అంటే వైద్య బీమా మొత్తం కుటుంబానికి అంతటికీ కలిపి 5 లక్షలు, 1300 రోగాలకు చికిత్స, శస్త్రచికిత్సలు కానీ క్యాన్సరు, డయాలసిస్, కిడ్నీ ఇటువంటి ఏదైనా సరే దేశవ్యాప్తంగా అనుమతి పొందినటువంటి ఆసుపత్రుల్లో చేసుకోవచ్చు, క్యాష్లెస్ ట్రీట్మెంట్. అయితే దీనికి కొన్ని అర్హతకి కొన్ని నిబంధనలు ఉన్నాయి. మన పెన్షనర్స్ అంతా ఈ కార్డుని తీసేసుకుంటే మనకు ఉపయోగం అని చెప్పి చాలా చోట్లకి వెళ్ళి ఈ కార్డుల కోసం అప్లై చేస్తున్నారు, కార్డులు తీసుకుంటున్నారు. కానీ దీనికి వాళ్ళు ఇచ్చినటువంటి నిబంధనలు ఏంటి అంటే 2011 సంబంధించిన లెక్కలలో వీరి కుటుంబం ఆ డేటాలో ఉండి ఉండాలి. ఈ కుటుంబం అంటే ఇది పొందాలి అనుకున్న వాళ్ళ కుటుంబం BPL అంటే బిలో పావర్టీ లైన్ కార్డు కలిగి ఉండాలి. వృద్ధాప్య పెన్షన్ పొందుతున్న నిరుపేద వృద్ధులై ఉండాలి. ఆంధ్రప్రదేశ్ అంటే మన రాష్ట్రంలో అయితే కనుక ఆరోగ్యశ్రీ పథకం ఉంది, ఆ పథకం దీనికి వర్తిస్తుంది. అలాగే ఇది ఎవరికి వర్తించదు? ప్రభుత్వ ఉద్యోగ విరమణ పొందిన పెన్షనర్లకు ఇది వర్తించదు. ఇది గమనించాలి. పెన్షనర్స్కి ఇది ఖచ్చితంగా వర్తించదని ఇందులో ఇవ్వబడింది. కానీ మనం ఈ కార్డు కోసం మన వాళ్ళంతా అన్ని చోట్ల తిరుగుతూ ఉన్నారు. అలాగే ఇంకొక నిబంధన ఏంటంటే ఇన్కమ్ ట్యాక్స్ SSC ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఈ కార్డు వర్తించదు. BPL లిస్టులో లేకపోతే ఈ పథకానికి రాదు. అయితే ABHA ID మనకు ఉపయోగపడుతుంది. దేనికి ఉపయోగపడుతుంది అంటే డిజిటల్ హెల్త్ సేవల కోసం మనం ఈ కార్డును ఉపయోగించుకోవచ్చు. అంటే ఏంటి, మనకు సంబంధించినటువంటి ఆరోగ్యపరమైన అన్ని రికార్డులు, రిపోర్టులు డిజిటల్గా ABHAలో మనం ప్రిజర్వ్ చేసుకోవచ్చు. అలా దాచిన రికార్డులు మనం డాక్టర్ని కలిసినప్పుడు ABHA card number చెప్తే వాళ్ళు డిజిటల్గా మన రికార్డులను పరిశీలించడానికి ఈజీగా అవుతుంది. మన కేసు హిస్టరీ డాక్టర్ సులువుగా పరిశీలించగలుగుతారు.
మన టెస్ట్ రిపోర్ట్స్ పొందిన, అలాగే పొందిన వైద్యం వంటి వాటిని మనం ఇక్కడ సులువుగా ఈ డిజిటల్ లాకర్ ఓపెన్ చేసుకోవడం ద్వారా తీసుకోగలుగుతాం. అలాగే ఈ డిజిటల్ కార్డ్ ద్వారా మనం హెల్త్ ఫ్యాకల్టీ రిజిస్ట్రీ HFR సౌకర్యం ఉంది. ఇది భారతదేశంలో ప్రభుత్వ, ప్రైవేట్ హాస్పిటల్లో కల వివరాలన్నింటినీ మనం ఈ కార్డు ద్వారా పొందే అవకాశం ఉంది. అందుకోసం పనికొస్తుంది తప్ప ఇది పెన్షనర్స్కు ఈ కార్డు ఉపయోగపడుతుంది అనేది ఎక్కడా లేదు. ఇంకొక అంశం ఏంటంటే, ఈ కార్డును పొందాలని కనుక మనం దరఖాస్తు చేసినట్లయితే, అప్లై చేసి తీసుకున్నట్లయితే ఆటోమేటిక్గా పెన్షన్ హెల్త్ కార్డు EHS కార్డా లేదా ఈ కార్డా, మీకు ఏ కార్డు అనుకూలంగా ఉంటుందో ఏదో ఒక కార్డుని ఎంచుకోమని చెప్పి మనకి రావచ్చు. ప్రస్తుతానికైతే ఇంకా దానికి సంబంధించిన వివరాలు రాలేదు. కానీ ఆయుష్మాన్ భారత్ కార్డు కావాలా మీకు, EHS card కావాలా, ఏదో ఒక దాంట్లో మాత్రమే మీకు ఆరోగ్య సదుపాయాలు పొందే అవకాశం ఉంది అనేది మనకి ఉన్నటువంటి వార్త. స్థూలంగా చెప్పాలంటే ఈ ఆయుష్మాన్ భారత్ కార్డు అనేది పెన్షనర్స్కు ఇన్కమ్ ట్యాక్స్ SSCకి వర్తించదనేది మనకు తెలుసున్నంత వరకు ఉన్నటువంటి సమాచారం. ఆయుష్మాన్ భారత్లో ఒక కుటుంబానికి ఒక సంవత్సరానికి 5 లక్షలు కేటాయిస్తారు. ఆ కుటుంబంలో ఇద్దరు వ్యక్తులు ఉంటే 5 లక్షలకి ఇద్దరికి సమానంగా, ముగ్గురు ఉంటే ముగ్గురికి సమానంగా, నలుగురు ఉంటే నలుగురికి సమానంగా కేటాయిస్తారు. ఆ 5 లక్షల వైద్య ఖర్చుకు ఖర్చు అయిపోయిన తర్వాత మిగిలిన అమౌంట్ కావాల్సి ఉన్నట్లయితే ఖచ్చితంగా ఆ కార్డు హోల్డరే తన రోగానికి భరించుకోవాల్సి, ఆ అమౌంట్ని కట్టుకోవాల్సిన పరిస్థితి ఉంది. మన రాష్ట్రంలోనూ తెలంగాణ రాష్ట్రంలోనూ ఈ పథకాన్ని, ఆయుష్మాన్ భారత్ పథకాన్ని ఆరోగ్యశ్రీ పథకంతో లింకప్ చేశారు. పెన్షనర్స్కు ఆరోగ్యశ్రీ పథకం వర్తించదు కాబట్టి ఆటోమేటిక్గా ఆయుష్మాన్ భారత్ పెన్షనర్స్కి వర్తించదు అనేది ఇక్కడ తెలుస్తూ ఉన్నది. ఏది ఏమైనా దీనిపైన ప్రభుత్వం ప్రత్యేకమైన గైడ్లైన్స్ ఇచ్చినట్లయితే దాన్ని మనం ఉపయోగించుకోవచ్చు. 70 సంవత్సరాలు పైబడిన పెన్షనర్స్కి ఇది వర్తిస్తుంది అనేది మాత్రం వాస్తవ దూరంగా కనిపిస్తూ ఉన్నది. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ప్రభుత్వం ప్రజారోగ్య రంగంలో చేపట్టిన అత్యంత విప్లవాత్మకమైన చర్యలలో మొట్టమొదటిది ఆరోగ్యశ్రీ పథకం. పేదల జేబుకు భారం కాకుండా నాణ్యమైన వైద్య సేవలు అందించడమే ఈ ఆరోగ్యశ్రీ యొక్క ప్రధానమైనటువంటి లక్ష్యం. ప్రభుత్వాలు మారుతూ ఉన్నాయి, అయినప్పటికీ ఈ పథకం దశాబ్ద కాలంగా ఎన్నో కుటుంబాలకు ఆర్థిక, వైద్య విపత్తు నుండి కాపాడిందని చెప్పి తప్పనిసరిగా చెప్పొచ్చు. ఈ పథకం ఏర్పడినటి నుంచి నేటి వరకు గ్రామీణ ప్రాంతాల్లో అసంఖ్యాక కుటుంబాలకు జీవిత రక్షక చికిత్సలు అందించడంలో కీలక పాత్ర ఆరోగ్యశ్రీ పోషించింది.
ఇది కూడా బిలో పావర్టీ లైన్ వాళ్ళకి మాత్రమే వర్తిస్తుంది. ప్రస్తుత ప్రభుత్వం ఎన్టీఆర్ వైద్య సేవ అవతరించడంతో దీనిని కూడా ఎన్టీఆర్ ఆరోగ్యశ్రీగా ఈ కార్డుని మార్చడం జరిగింది. కాబట్టి ఈ పథకం కింద లబ్ధిదారులందరూ కూడా బిలో పావర్టీ లైన్కి చెందిన వాళ్ళే అయి ఉంటారు, వైట్ కార్డు హోల్డర్స్ అయి ఉంటారు. ఇది ప్రభుత్వ పెన్షన్లకు వర్తించదు. తెల్ల రేషన్ కార్డు కలిగి ఉన్న నిరుపేద కుటుంబాలకు ఆరోగ్యశ్రీ కార్డు శ్రీరామ రక్షగా ఉందని చెప్పి తప్పనిసరిగా చెప్పక తప్పదు. ఇక పెన్షనర్స్ ఐడి కార్డ్స్ గురించి చూద్దాం. ఆంధ్రప్రదేశ్ రివైజ్డ్ పెన్షన్ రూల్స్ 1980 నందు పెన్షనర్స్ అందరికీ పెన్షన్ చెల్లింపు సమయంలో వారి పే డిస్బర్సింగ్ ఆఫీసర్ ఐడి కార్డులు జారీ చేయాలని ఒక నిబంధన ఉంది. దీన్ని అనుసరించి GOMS number 555 తేదీ 3/4/2002 ద్వారా పెన్షనర్స్ అందరికీ లామినేటెడ్ డిజిటల్ కార్డులు జారీ చేయడానికి కొన్ని విధి విధానాలు ఆ జీవోలో ప్రొఫార్మస్తో సహా ఇవ్వబడ్డాయి. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో కర్నూలు, పశ్చిమ గోదావరి, నిజామాబాద్ ఈ మూడు జిల్లాల్లో ముందుగా పెన్షనర్స్కి నామినేటెడ్ కార్డ్స్, ఐడి కార్డ్స్ జారీ చేశారు. పెన్షన్ ఐడి కార్డులు పెన్షనర్స్ ప్రతి 5 సంవత్సరాలకు ఒకసారి రెన్యువల్ చేయాలని ఈ 555 జీవోలో పేర్కొనడం జరిగింది. సర్వీస్ పెన్షనర్స్తో పాటు ఫ్యామిలీ పెన్షనర్స్ కూడా ఐడి కార్డులు జారీ చేయాలని దానికి సంబంధించిన అనెక్జర్స్ ఇందులో ఇచ్చారు. తర్వాత రకరకాల జీవోలు 2009లో, 2010లో ఇవ్వబడ్డాయి. కానీ ప్రస్తుతానికి ఈ పెన్షనర్స్ ఐడి కార్డులని ఎవరూ జారీ చేయట్లేదు. మనం మన కార్డును ఇక్కడ ఇచ్చిన ప్రొఫార్మాలో తయారు చేసుకుని సంబంధిత ఎస్టీఓ దగ్గరికి తీసుకెళ్ళినట్లయితే సరే ఎస్టీఓలు మన కార్డుల పైన కౌంటర్ సిగ్నేచర్ చేసి స్టాంపు వేసి ఇస్తూ ఉన్నారు. ఈ పెన్షనర్ ఐడి కార్డులో మన డేట్ ఆఫ్ బర్త్, మన బ్లడ్ గ్రూప్, మన ఆధార్ నెంబర్ అన్నీ ఉంటాయి కాబట్టి ఇవి కూడా ఐడి ప్రూఫ్గా ఉపయోగపడతాయి. అలాగే మనం ఆర్టీసీ బస్సులు లాంటి బస్సుల్లో ప్రయాణం చేసేటప్పుడు కూడా మన రాయితీకి ఈ కార్డులు కూడా ఉపయోగపడతాయి. కాబట్టి పెన్షనర్ ఐడి కార్డు కూడా ముఖ్యమైనదే. మిత్రులారా, మనకు ఉపయుక్తమయ్యే మరొక card PAN card, PAN. PAN అంటే పర్మనెంట్ అకౌంట్ నెంబర్. ఇది ఇన్కమ్ ట్యాక్స్ డిపార్ట్మెంట్ వారిచే జారీ చేయబడుతుంది. పాన్ కార్డుపై 10 డిజిట్స్ ఉంటాయి. వ్యక్తిగతంగా తీసుకున్న, సంస్థ తరపున తీసుకున్న ఎవరికైనా సరే పాన్ కార్డులో 10 డిజిట్స్ అనేవి కామన్ అన్నమాట. పాన్లో ఆంగ్ల భాషలో క్యాపిటల్ అక్షరాలు 6, ఆంగ్ల సంఖ్యామానపు అంకెలు 4, మొత్తం 10 డిజిట్స్ ఉంటాయి. ఇది మనకు కేటాయించబడే శాశ్వత ఖాతా సంఖ్య. ఇది మారుతూ ఉండదు. ఒకసారి మనకి పాన్ కేటాయించబడిందంటే ఆ పాన్ నెంబర్ ఎట్టి పరిస్థితుల్లోనూ మారదనేది మనకు తీసుకోవాల్సిన అవసరం ఉంది. ఆదాయ పన్ను శాఖతో ప్రతి లావాదేవీకి పాన్ తప్పనిసరి. బ్యాంకు ఖాతాలను తెరవడం, ఖాతాలో నగదు జమ చేయటం, డిమాట్ ఖాతాలు తెరవడం, స్థిరాస్తుల లావాదేవీలు, సెక్యూరిటీస్ వంటి ఆర్థిక లావాదేవీలకు పాన్ తప్పనిసరి. పాన్ నెంబర్లో మొదటి 6 డిజిట్స్ ఏ నుంచి జెడ్ వరకు ఉన్న ఇంగ్లీష్ క్యాపిటల్ లెటర్స్ 6 లెటర్స్ వస్తాయి. అలాగే ఆల్ఫాబెటిక్ సిరీస్లో 4 అంకెలు మనకి ఇక్కడ కేటాయించడం జరుగుతుంది. ఇందులో 4వ డిజిట్ పి అని ఉంటుంది ఖచ్చితంగా అందరికీ. పి అంటే పర్సన్ అని అర్థం. ఇది వ్యక్తులు తీసుకున్న దాంట్లో 4వ డిజిట్ పి అని ఉంటుంది. అలాగే సంస్థలకు జారీ చేసేటప్పుడు వారికి 4వ అంకె ఏం సూచిస్తుందో మనం చూడాలి. ఏ అంటే అసోసియేట్ ఆఫ్ పర్సన్, బి అంటే body of individuals, C company, F firm, C government agency, H Hindu అవిభాజ్య కుటుంబం HUF, J artificial juridical person, L local authority, P person, T trust. So ఎవరికి ఏది వర్తిస్తే అది నాలుగో అంకె, నాలుగో డిజిట్గా ఈ పైన చెప్పినటువంటి లెటర్ అక్కడ ఉంటుందన్నమాట. ఇక పాన్ నెంబర్లో 5వ లెటర్ దరఖాస్తు చేసిన వ్యక్తి ఇంటి పేరులో మొదటి అక్షరంగా ఉంటుంది. 6వ డిజిట్ 9వ డిజిట్కు 1 నుంచి 9 నెంబర్ల మధ్య అంకెలతో 4 అంకెల సంఖ్య ఉంటుంది. పాన్ నెంబర్లోని 10వ డిజిట్ను ఆల్ఫాబెటిక్ చెక్ డిజిట్ అంటారు. మొదటి 9 డిజిట్స్కు ఫార్ములా అప్లై చేసి చివరి డిజిట్ను కంప్యూటర్ జనరేట్ చేస్తుంది. ఇలా దరఖాస్తుదారుడి పేరు, ఇంటి పేరు, వ్యక్తిగతంగా దరఖాస్తు చేస్తున్నాడా, వ్యాపార సంస్థ తరపున చేస్తున్నాడా అనే దాన్ని బట్టి ఈ 10 డిజిట్స్ అనేది ఆదాయ పన్ను శాఖ కేటాయించడం అనేది జరుగుతుంది. ఇది కూడా ఒక మంచి ఐడి ప్రూఫ్గా మనకి ఉపయోగపడుతుందని తెలియజేస్తా ఉన్నాను. పెద్దలారా, మిత్రులారా, ఇలా ఈరోజు కొన్ని కార్డులు వాటి యొక్క ఉపయోగాల పైన, అంటే పెన్షనర్ ఐడి card, ఆరోగ్యశ్రీ card, senior citizen card, employee health card, ఆయుష్మాన్ భారత్ card, ఆధార్ card, pan card, వీటి మీద నాకు తెలిసినటువంటి కొన్ని వివరాలను మీ ముందుంచడం జరిగింది. వీటిని పరిశీలించండి. ఏ ఏ కార్డు మనకు అవసరం అనేది మీరు నిర్ణయించుకోండి. దాన్ని మనం తీసుకోవడం ఉపయుక్తంగా ఉంటుందని తెలియజేసుకుంటూ, మిత్రులారా, KKV Naidu YouTube channel కేవలం పెన్షనర్స్ అండ్ ఎంప్లాయీస్కి సంబంధించిన అంశాలను మాత్రమే ప్రొజెక్ట్ చేస్తూ ఉంటుందని చెప్పి తెలియజేసుకుంటూ, మీరు నా యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి. ధన్యవాదాలు.